ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి గుప్పెట్లో ఏజెన్సీ గ్రామాలు గజగజ వణికిపోతున్నాయి. జిల్లాలోని పలు ప్రాంతాలను మంచు దుప్పటి కమ్మేసింది. దట్టమైన పొగమంచు కురుస్తూ ఉండడంతో రహదారులపై వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. దారి కనిపించకపోవడంతో ఆందోళనకు గురవుతున్నారు. మరోవైపు కొమురం భీం జిల్లా సిర్పూర్లో 11.2 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా సోనాలలో 12.5 డిగ్రీలు, నిర్మల్ జిల్లా పెంబిలో 13 డిగ్రీలు, మంచిర్యాల జిల్లా నెన్నెలో 13.6 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్మేసింది. రాజేంద్రనగర్ పీవీ ఎక్స్ప్రెస్ వేను పొగమంచు కప్పేయడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముందు వెళ్తున్న వాహనాలు కనిపించక అవస్థలు పడుతున్నారు. ఫాగ్ లైట్స్ వేసినప్పటికీ రహదారి కనిపించని పరిస్థితి నెలకొంది.